Hi hello friends, welcome back to our channel. Friends, triple R movie తర్వాత రాజమౌళి గారు ఇంతవరకు ఒక్క సినిమాను కూడా పట్టాలెక్కించలేదు. మహేష్ బాబు గారితో సినిమా అంటున్నారు కానీ దాన్ని ఇంతవరకు సెట్స్ పైకి అయితే తీసుకెళ్లలేదు. ఇంకా స్క్రిప్ట్ వర్క్లోనే ఉన్నామంటున్నాడు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆడియన్స్లో తెలియని వైబ్రేషన్స్ మొదలయ్యాయి. కానీ సినిమా నుండి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అప్డేట్ లేకపోవడం వల్ల నిరుత్సాహానికి గురవుతున్నారు ఫ్యాన్స్. అయితే రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించి ఫ్యాన్స్కి మంచి కిక్ ఇచ్చే ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వినపడుతుంది. అది ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. మరి ఆ వైరల్ అవుతున్న అప్డేట్ ఏంటంటే ఈ సినిమా టైటిల్. మొన్నటి వరకు ఈ సినిమా టైటిల్ అది ఇది అంటూ రకరకాలుగా మాట్లాడుకున్నారు. ఈసారి స్వయంగా ఓ ఇంటర్వ్యూలో రాజమౌళి గారే చెప్పడంతో టైటిల్ ఇదేనంటూ ఫిక్స్ అయిపోయారు ఆడియన్స్. అయితే ఆ ఇంటర్వ్యూలో ఏం జరిగిందంటే, రాజమౌళి గారిని ఓ అభిమాని మీ మైండ్లో ఉన్న ప్రాజెక్ట్స్ ఏంటి సార్ అని అడిగితే రాజమౌళి గారిని రిప్లై ఇవ్వకుండానే అక్కడున్న ఫ్యాన్స్ ఒక్కసారిగా గరుడా గరుడా అని ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టారు. ఇక దీనికి సమాధానంగా రాజమౌళి గారు మాట్లాడుతూ, అవును, ఈ సినిమాకి నా మైండ్లో కూడా గరుడ అనే టైటిల్నే ఫిక్స్ చేద్దామని అనుకుంటున్నా, నా థాట్స్లో కూడా ఇదే ఉందని చెప్పాడు. ఈ సినిమాకు సంబంధించి ఇంతకు మించి ఎక్కువ డీటెయిల్స్ను నేను బయట పెట్టలేను అని చెప్పాడు రాజమౌళి గారు. సో రాజమౌళి గారి నుండే ఈ ఆన్సర్ రావడంతో గరుడ అని ఫిక్స్ అయిపోయారు ఆడియన్స్. మరి ఈ టైటిల్ పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ సినిమాని రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర వర్మ గారు పదిహేను వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నాడట. కీరవాణి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇక మిగతా క్యారెక్టర్స్ ఎవరనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో అది ఫ్రెండ్స్ మ్యాటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.